ఓకే, మూడో
అన్నది అది చెద్దియే. రైట్, ఇటు చూడు. ఇప్పుడు మేడం వేస్తున్నారా? మీరేసిందమ్మా? నేను బాబు వేసింది అనుకున్నా.
పెర్కిట్ ఇరవై వార్డ్ నుంచి ఇర్ఫానా బేగం నామినేషన్ ఇలా విన్యా విజ్ఞాన అక్కడికి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన సుదర్శన్ రెడ్డి సాబ్, మళ్ళా మన మహేష్ గౌడ్ సాబ్ మా ఇవాళ నామినేషన్ వేసినాం. మంచి మెజార్టీతోని కాంగ్రెస్కి తీసుకొద్దామని మా గల్లీ వాళ్ళు మాకు మంచిగా సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ మీద అంచ మంచిగా ఉన్నారని సంతోషం. జై కాంగ్రెస్. గెలిచినాక అన్ని డెవలపింగ్ ఇప్పటిదాకా అయితే నేను మా వార్డులో మంచిగా దేవుడి గారితోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పర్సన్ మంచిగా పనులు నడుస్తున్నాయి. ఇంకా గెలిచినాక ఇంకా మళ్ళీ ఏదైనా ఇబ్బంది ఉంటే అవి సుఖ పని చేపిస్తా, ఏదైనా బాధలు ఉంటే సుఖ చేపిస్తా. వాళ్ళకి ఏదైనా రేషన్ కార్డు అయితే అందరికి వచ్చినాయి దేవుడి గారితోని. మళ్ళా ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మళ్ళీ ఇప్పటిదాకా ఏదైనా ఫండ్ షాదీ ముబారక్ వస్తున్నాయి. ఇంతకుముందు షాదీ అవి రేషన్ కార్డు లేకుండే సన్నం బియ్యం ఇచ్చి ఇలా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్నం బియ్యం ఇచ్చి మంచిగా, ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే కానీ దొడ్డు బియ్యం తినకపోతుండే మంది. ఇప్పుడు సన్నం బియ్యం వచ్చినప్పుడు అందరు సంతోషంతో తింటున్నారు, మంచిగా దేవుడి దయతోని హాయిగా ఉన్నారు మంచిగా. జై కాంగ్రెస్.
ఇరవై మూడో వార్డ్ నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడు వార్డులో కమ్యూనిటీస్ ప్రతి ఒక్కరు కూడా సభ్యులు మద్దతు తెలుపుతూ కాంగ్రెస్కు మరి బలపరిచినందుకు ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు.
గెలిచిన తర్వాత అంటే మా ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, రోడ్స్ ప్రతి ఒక్కటి కూడా డెవలప్ నా దృష్టికి ఆల్రెడీ వచ్చినాయి. సభ్యులు కూడా చెప్పడం జరిగింది. దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈరోజు గవర్నమెంట్ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేస్తామని చెప్పేసి నా యొక్క thank you ప్రతి ఒక్కరి. Colony, Srirama colony, R T C colony, ప్రతి ఒక్క కాలనీ మా మా ఇరవై మూడో వార్డు నుంచి ఏదైతే ప్రతి ఒక్క సభ్యులది నాకు మద్దతు ఉంది. వాళ్ళందరూ కూడా నా యొక్క నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది.
ఏ నీది కూడా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపు నుండి ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు మన గోల్బంగ్లా నుంచి భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు బోస్కర్ శ్రీనివాస్ అలియాస్ పాన్సీను, ముప్పై రెండవ వార్డు బీజేపీ అభ్యర్థి. ఈ బీజేపీ బీజేపీని ఓటేసి గెలిపిస్తే, మా అఖండ విజయంతో గెలిపిస్తే మా పార్టీ నుంచి గల్లీలో మొత్తం పనులు చేయించి చూపిస్తాం, అభివృద్ధి పథంలో నడిపిస్తాం. నాకు సహకరించిన పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి నా యొక్క కృతజ్ఞతలు.
అందరికీ నా నమస్కారములు. నేను ఈరోజు ముప్పై ఒకటవ వార్డు నుంచి స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నా పేరు చౌలా సాయి శ్రీనివాస్. నేను ఎన్నో నేను ఎన్నో సేవలు ఇప్పటి వరకు చాలా సేవలు చేసుకున్న ప్రజలందరికీ తెలుసు. నా యొక్క సేవలు ఈ మన వార్డులో అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకో కోరుకుంటున్నాను.
సభ్యులందరికీ నమస్కారము. మా ముప్పై ఒకటి వార్డులో మా ప్రభాస్ చౌల్ సాయి శ్రీనివాస్ గారు స్వాతంత్ర అభ్యర్థిగా నిలబడడం జరుగుతుంది. అతను ఇప్పటివరకు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున మేము అతన్ని మనస్ఫూర్తిగా కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిపించుకుందామని మేము అందరం ముప్పై ఒకటి వార్డు సభ్యులందరం కోరుకుంటున్నాం. అలాగే ముప్పై ఒకటి వార్డు అక్క చెల్లెలు అందరూ కూడా సహకారం చేసి మా ప్రభాస్ గారిని గెలిపించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.